కొత్తపేట జయప్రకాష్ రోడ్డులో నివాసం ఉంటున్న ఆయుబ్ ఇంటిలో నుండి 5 లక్షల రూపాయలు చోరీకి గురయ్యాయని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. చిత్తూరు జిల్లా కుప్పం పట్టణం కొత్తపేట జయప్రకాష్ రోడ్డులో కాపురముండు ఆయుబ్ తన ఇంటిలో ఉంచిన 5 లక్షల రూపాయల నగదు చోరీకి గురైనట్లు కుప్పం పోలీసులకు ఫిర్యాదు చేశారు. గుత్తర్లపల్లి గ్రామానికి సమీపంలో గల ఒక కార్వినందు 30 మంది కూలీలతో రాతి పని చేయిస్తూ తాను మేస్త్రీగా జీవనం సాగిస్తున్నానని తెలిపారు. ఈ క్రమంలో తన వద్ద పనిచేస్తున్న వారి జీత భత్యాల నిమిత్తం గురువారం 5 లక్షల రూపాయలను ఇంటిలో ఉంచినట్లు తెలిపారు. తన ఇంటిలో తన తల్లితో పాటు 12 సంవత్సరాల తమ్ముడు ఉన్నాడని, తాను పనికి వెళ్లిపోగా తమ్ముడు స్కూలుకు వెళ్లారని, మధ్యాహ్న సమయంలో తల్లి సమీపంలోని ధాలవాయి కొత్తపల్లి ప్రాంతంలో గల బంధువుల ఇంటికి వెళ్లడం జరిగిందన్నారు. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చిన తల్లి ఇంటి తలుపులు తెరిచి ఉండడాన్ని చూసి లోనికి వెళ్లగా బీరువా లాకరు సైతం పగలగొట్టి ఉండడాన్ని గమనించినట్లు తెలిపారు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు తమ ఇంటి తలుపులను, బీరువా లాకర్ను పగలగొట్టి అందులోని సొమ్ము కాజేసినట్లు గుర్తించడం జరిగిందన్నారు. ఈ విషయాలను కుప్పం పోలీసుల దృష్టికి తీసుకువచ్చామని, వారే తమకు న్యాయం చేయాలని కోరారు.
నా పేరు అయ్యూబ్. నేను ఆర్ఆర్ కంపెనీ నుంచి పీసులు కొట్టిస్తున్నాను. జనాలు పెట్టి 30 జనాలు నా వర్కర్స్ నాతో పని చేస్తున్నారు. కానీ నేను పీసులు పెట్టి జనాలు పని చేస్తుంటే నేను డ్రా చేసుకుని వచ్చి డబ్బులు బ్యాంక్ నుంచి ఇంట్లో పెట్టింటిని ఒక 5 లక్షలు. కొన్ని అమౌంట్ జనాలతో ఒక 1.5 లక్ష జనాలు ఇస్తే నా తాకి ఒక చీట్ వచ్చిన డబ్బులు ఒకటి కొంచెము అడ్జస్ట్ చేసి పెట్టింటిని. మొత్తం 5 లక్షలు ఇంట్లో పెట్టింటిని. పెట్టేసి నేను పొద్దున్న 6 గంటలు కలిసి పనికి పోయిస్తుంది. 6 గంటలకు పని పెట్టిన తర్వాత నేను పోయిస్తుంది. తర్వాత పొద్దున్నే సాయంత్రం 4 గంటలకు వచ్చి చూస్తే అంత బీరు అంతా పగిలి కొట్టి, అంత డోర్ అంతా పగిలి కొట్టి, వాకర్లు అంతా పగిలితే అంతా దొంగతనం చేసుకొని పోయిండారు. దొంగతనం చేసుకొని వాళ్ళు పోయిండారు. చూస్తే మనము పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. కంప్లైంట్ ఇచ్చిన అంతా చెప్పినారు, విచారణ జరుగుతుంది పా అంతా వాళ్ళు చెప్పినారు, న్యాయం చేస్తాం మీకు అంతా చెప్పినారు. మాకు దయచేసి న్యాయం చేయండి, మాకు దయచేసి న్యాయం చేయండి. మనకు డౌట్ వచ్చి ఒక ఇద్దరు మా పని వాళ్ళ మీద ఒకరి మీద డౌట్ వచ్చి చెప్పినాము. ఒకరు వాడు బామర్ది మీద డౌట్ వచ్చి చెప్పినాము. మనము వాళ్ళ పైన కొంచెం అనుమానం పడి వాళ్ళకి చెప్పినాము, మనకి ఎలాంటి న్యాయం చేయండి. మాకు వాళ్ళ పైన డౌట్ వచ్చిందంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు వచ్చి ఫాలో చేసినారు. మా అమ్మతో అడిగినారు, రోడ్లో పోయినప్పుడు వాడు అడిగినాడు, ఏడ మా అమ్మ వాడు నిలుచుకొని ఉంటే అడిగినారు. వాడు చెప్పినాడంటే నేను పని ఏం నా ఈ పొద్దు పనికి పోలేదురా అని మా అమ్మ చెప్పింది వానికి. చెప్పిన దానికి నేను ఈ పొద్దు పోలేదు పనికి, నేను పిల్లలకు ఒళ్ళుకి బాగలేదు, నేను ఇంట్లో ఉంటిని అని వాడు సైలెంట్గా ఉండిపోయాడు. మా అమ్మ మా ఇంటికి వెళ్ళిపోయి ఒక గంట 1.5 గంటకు వెళ్ళింది, వచ్చిపోయింది. తిరిగా వచ్చి 4 గంటలకు వచ్చి చూస్తే అంతా పగిలి కొట్టి, అంతా పట్ట పగల్లో అంతా పగిలి కొట్టి, ఇంటి తాళంతా పక్క వాళ్ళు ఇంటి అంతా చూసినారు. అంతా పగిలి కొట్టి అంతా ఎత్తుకొని పోయినారు. నా సామాన్లు అంతా మొత్తము డబ్బులు అంతా సామాన్లు అంతా కొంచెం డోర్లు అంతా పగిలి కొట్టినారు, బీరో పగిలి కొట్టినారు, డబ్బులు 5 లక్షలు ఎత్తుకొని పోయినారు సార్ వాళ్ళు. అంటే మాకు అప్పుడే నాకు కొంచెం న్యాయం చేయండి సార్.
నా తమ్ముడే వాడు, నేను కూడా నా తమ్ముడు పక్కలో నేను కూడా పని చేపిస్తూ ఉండేది. ఏమో పది ఎత్తుకొని వచ్చి మనం సమార్చి జనాలది డబ్బులంతా పెట్టుకుంటే అకౌంట్లో వేస్తే పనికి పేమెంట్లు చేపిస్తామని ఎత్తుకొని వచ్చి పెడితే ఏమని వచ్చి చూస్తే బ్యాంక్ నుంచి ఎత్తుకొని వచ్చి పెట్టాము. తర్వాత డబ్బులు ఏమైంది అని మాకు ఇంట్లోనే పెట్టింటిమి. మా అమ్మ అందరూ ఉంటే ఏమో జరిగిందంటే డబ్బులు బీరోలో పెట్టేసి మనం 6 గంటలకు బయలుదేరుతుంది అంతే. ఇంటి నుంచి పనికి పోయిడిస్తుంది. జనాలది డబ్బులు మందు కూడా కాదు, అందరి సొమ్ము అది. పని చేపిస్తే వాళ్ళకి వాళ్ళది ఏం చేశారో వచ్చి చూస్తే 4 గంటలకి పగిలి కొట్టేసినారు మొత్తము.
శనివారం
కన్ఫామ్ మా అమ్మ ఆ చిన్నోడు మన దగ్గర పని చేసేవాడు చిన్నోడు, వాడు బామర్ది. ఆ చిన్నోళ్ళు ఇద్దరు వచ్చి ఫాలో చేస్తున్నారంట. ఆ సందులో ఈ సందులో పోయేది వచ్చేది పోయేది. వాడు అల్లి, వాడి పేరు అల్లి, ಅವ್ರಿಗೆ ನಮ್ಕ ಆಯ್ತು ಅಲ್ಲಿ ఇదాయిತು.
పక్క జనాలు కూడా చెప్పిన
వాడు ఇద్దరు మీద మాకు కన్ఫామ్ డౌట్ ఉంది సార్. వాని మీదే అనుభవం. వాళ్ళు పెట్టి ఎంక్వైరీ చేస్తే మా సొమ్ము మాకు వచ్చేస్తుంది సార్.
వాళ్ళు బట్టి ఎంక్వైరీ చేస్తాం.
దయచేసి ఇది మనకి హెల్ప్ చేయండి సార్. చాలా జనాలకి ఎంత డబ్బులు జనాలకి అందరికీ ఇవ్వాలా మనం పేమెంట్, మేము యాడించి ఇవ్వాలా సార్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.